వికారినామ సంవత్సరంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఈ సంవత్సరము మీనరాశి వారికి ఆదాయం 2, ఖర్చేమో 8, పూజ్యం 1, అవమానం 7. అవమానం ఎక్కువగా ఉంటుంది. మీనరాశికి సంబంధించినటువంటి స్త్రీలు జాగ్రత్త అవసరము. వారు చేసేటువంటి అంటే ఉద్యోగాలు చేసేటువంటి స్త్రీలు కానీ లేదా వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు కానీ వీరు వారి వారి వ్యవహారాల్లో జాగ్రత్త చాలా అవసరం. ఏమరపాటు కనుక చేసినట్టయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీరికి ఈ సంవత్సరము గురుబలం పూర్వభాగంలో యోగ్యంగా ఉంది. కొత్త పనులు, కొత్త వ్యాపారాలు, కొత్త ఆలోచనలు ముందుకు వెళ్తాయి. సహకారం లభిస్తుంది. ఎప్పుడో దూరంగా ఉన్నటువంటి మిత్రుల సహకారం అందుతుంది. దూరంగా ఉండేటువంటి బంధువుల యొక్క సహకారం కూడా అందుతుంది. వీరికి గురుబలం యోగంగా ఉంది కాబట్టి ఇంటిలో శుభకార్యాచరణ జరిగే అవకాశం ఉంది. వీరు నవంబర్ తర్వాత గురుబలం కొంత క్షీణత వస్తుంది. ఈ గురుబలం క్షీణత ఉన్న సమయంలో ధన వ్యయం ఎక్కువగా జరుగుతుంది. అంటే 10 రూపాయల దగ్గర 12 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరం మిమ్మల్ని ఖర్చు చేయిస్తుంది. కాబట్టి అవసరం ఏంటిదో మీరు ముందే గమనించుకొని ఊహించుకొని కనుక ఉన్నట్టయితే ముందే కార్యకలాపాలని క్రమబద్ధీకరణ చేసుకొని ముందే ప్లాన్ చేసుకొని కనుక ఉన్నట్టయితే ఖర్చు ఎక్కువగా కాకుండా జాగ్రత్త పడే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. ఈ రాశి వారికి పూర్వభాగంలో శని సరిగా లేడు. జనవరి తర్వాత శని అనుకూలంగా ఉంటుంది. గురుబలము ముందు బాగుంటుంది, శని బలం తర్వాత బాగుంటుంది. ఈ మధ్యలో గురుబలం చెడిపోతుంది, శని బలం చెడిపోతుంది, రాహుకేతు బలాలు కూడా సరిగా లేవు. కేవలం శని యొక్క బలం చేతనే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ సంవత్సరమున తీర్థయాత్ర గమనం చేసినట్టయితే చాలా విశేషం. మీ యొక్క ఇష్టదేవత ఆరాధన కనుక చేసినట్టయితే చాలా మంచిది. ఎక్కువగా మహిళలు ముత్తైదులకు పసుపు కుంకుమలు ఇవ్వడము, తాంబూలాదులు ఇవ్వడము ఇవి చేసినట్టయితే చాలా మంచిది. దేవాలయాల్లో బియ్యమును దానము చేస్తే చంద్రుడి యొక్క అనుగ్రహముతోటి మానసికమైనటువంటి చింతన తొలగిపోతుంది. అదేవిధంగా అన్నదానాదులు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ పప్పు ధాన్యాదులను దానం చేసినట్టయితే మీ శక్తిని అనుసరించి దానాదులు కనుక చేసినట్టయితే మీకు సంకల్పించినటువంటి పని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఇంటికి సమీపంలో ఉండే దేవాలయాలకు వెళ్ళి అక్కడ సేవనందించినా కూడా మీకు యోగ్యంగా ఉంటుంది. ఈ సంవత్సరము పిల్లలు చదువు విషయంలో ఏమరపాటు లేకుండా ఉండాలి. సావాస దోషం వల్ల విద్య క్షీణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కోపం బాగా ఉండే అవకాశం ఉంటుంది. చేసే పనిలో జాగ్రత్తను కోల్పోతారు. ఇట్లాంటి వారు చక్కగా గణపతి ఆరాధన చేసినట్టయితే వారికి విశేష యోగం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారికి విశేషంగా ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క నామాలన్నీ పఠిస్తూ ఉండడం వల్ల వీరికి ఎక్కువగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. రైతులకు సంబంధించిన విషయంలో రాహుకేతులు సరిగా లేరు కాబట్టి వ్యవసాయం విషయంలో నకిలీ విత్తనాలకు, నకిలీ మందులకు మోసపోయి పంట నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొనుగోలు చేసే విషయంలో చాలా జాగ్రత్త అవసరము. ఒక ఇద్దరు ముగ్గురు సంప్రదించి ఆ మందులు వాడాలా వద్దా తెలుసుకొని తొందరపడకుండా వ్యవసాయాన్ని కనుక చేసుకున్నట్టయితే వారికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అదేవిధంగా కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి విజయం ప్రాప్తించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కార్మికులు గృహమునందు చికాకులు రాకుండా శని స్తోత్రాన్ని కనుక చేసుకున్నట్టయితే వారికి విశేష యోగ ఫలితం ఉంటుంది. కేతు దోష నివృత్తి గురించి, రాహు దోషం నివృత్తి గురించి సుబ్రహ్మణ్యేశ్వరుడికి కనుక ఆరాధన చేసినట్టయితే చాలా మంచిది. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడికి కనుక కళ్యాణోత్సవమును జరిపించిన పక్షంలో కార్మికులందరికీ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనా ఈ మీనరాశి వారికి సగభాగము క్షేమంగా ఉంది, మిగతా సగభాగము దైవికంగా కొంత ఉపయోగం ఎక్కువగా ఉంది. కాబట్టి దైవారాధన చేయడం వల్ల వీరికి విశేష యోగ ఫలితం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఇది ఈ వికారినామ సంవత్సరంలో 12 రాశుల వారికి జరిగేటువంటి సాముదాయక ఫలితములు. వ్యక్తిగతంగా ఎవరైనా సంప్రదించినట్టయితే వారి వ్యక్తిగత పరిస్థితిని పరిశీలించి ఆ గ్రహముల యొక్క సంచారాన్ని గణితం చేసి వారికి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఆయా ఫలితాలను అనుసరించి వారు మంచి చెడులు జరుపుకుంటూ వెళ్ళవచ్చు. ఇబ్బందులు బాగా వస్తున్నప్పుడు, ఇబ్బందులు కలుగుతున్నవి అని అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా కనుక సంప్రదించినట్టయితే వారికి చక్కగా పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఆ పరిహారాల్ని అనుసరించి వారు ఆ పనులు కనుక చేసుకున్నట్టయితే వారు సుఖంగా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు.
ఉండగా భయమెందుకు ఇక దీవెనలుండగా దిగులెందుకు.
గణనాథ గణనాథ గణనాథ
ఇక గణనాథ జయ గణనాథ విఘ్న వినాయక గణనాథ గణనాథ జయ గణనాథ.
Shri Swayambhu Swetharkamula Ganapathi దేవాలయం, Vishnupuri, Kazipet. Cell 9347080055, 9394810881 మరియు 9394810881.